ఈ నెల రెండో తేదీ హైదరాబాద్ మన మన కళాక్షేత్రం ఫౌండేషన్ వాళ్ళు అల్హమ్దులిల్లా ఈ యొక్క నంది అవార్డుతో ఆయుర్వేదంలో తొంభై పర్సెంట్ నేను అందరికీ ఉచితంగా మందులు, అన్ని రకాల జబ్బులు, వంద రకాల జబ్బులు చూస్తూ ఉచితంగా పంపిణీ చేస్తూ ఉన్నాను, ఉచితంగా సహాయం చేస్తూ ఉన్నాను చాలామందికి చాలామందికి ఎవరో చెప్పడం జరిగింది సేవా కార్యక్రమాలను ఆ యొక్క రెండు సర్టిఫికెట్, రెండు అవార్డులు వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఆయుర్వేదంకు గాను ఈ యొక్క నంది అవార్డు, మరి ప్రజలకు సాంఘికంగా అనాథలకు ఆదుకోవడం వలన దానికి ఈ యొక్క పురస్కార అవార్డుని ఇవ్వడం జరిగింది. ఈ అవార్డులు మనకు కొలమానం కాదు, కానీ ఇదేం పెద్ద అవార్డులని కాదు, అవి కాదు, కానీ ప్రజల హృదయంలో ఉండేటువంటి ప్రేమ, దేవుడు సేవ చేస్తా అంటే ఆయన ఇచ్చిన గౌరవం అన్నమాట ఇది. దేవుడు గౌరవిస్తే చాలా సంతోషం. ప్రజల గౌరవం ముందు పనక ముందు పక్క పొగుడుతారు, వెనక పక్క వివిధ రకాలుగా అనుకుంటారు. దేవుడు ఇచ్చినటువంటి అవకాశం ఇది. ఇంకా అధికంగా సేవ చేయాలని ప్రజలకు నేను కోరుకుంటా ఉన్నాను.